Hello friends, Andhra Pradesh తెలంగాణలో పోటీ పరీక్షల సీరియస్ అభ్యర్థులు ఒక రకమైనటువంటి ఒత్తిడికి గురవుతున్నారు. ఆ ఒత్తిడికి తోడు ఆన్లైన్ యూట్యూబర్స్ కానీ లేదా ఇతరత్ర కోచింగ్ సెంటర్లు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులు కావచ్చు, వాళ్ళ మీద రకరకాల ఒత్తిళ్లు పెంచుకుంటూ అనవసరమైన గందరగోళానికి దారితీస్తున్నారు. ముందుగా తెలంగాణ విషయానికి వస్తే గ్రూప్ 2, గ్రూప్ 1 డేట్స్ ప్రకటితమైనాయి. ఆ పరంపరలో ఇక యూట్యూబర్స్ని చూస్తున్నాను, అలాగే రకరకాల అడ్వర్టైజ్మెంట్లు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వీటన్నిటి సారాంశం బిజినెస్ కోసం. ఆ బిజినెస్ ఏంటి అంటే వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ లాభాల కోసం. తప్పులేదు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మన జాగ్రత్త మనకు ఉండాలి. సైబర్ సిస్టమ్స్ ఉన్నాయి, అవి కావాలి, కానీ సైబర్ సెక్యూరిటీ మెజర్స్ కూడా తీసుకోవాలి. అలానే ఈ యూట్యూబర్స్ కావచ్చు, కోచింగ్ సెంటర్స్ కావచ్చు, డేట్స్ అనౌన్స్ అయినాక మరింత విధ్వంసంగా తీవ్రతతో రకరకాల అడ్వర్టైజ్మెంట్లు పెట్టేస్తున్నారు. ఆ అడ్వర్టైజ్మెంట్స్ చూసి చాలామంది ఇబ్బందులకు గురయ్యే ప్రమాదం ఉంది, ఒత్తిడికి గురయ్యే ప్రమాదం ఉంది. మొన్న ఒక యూట్యూబర్ పెడుతున్నాడు, ఈ 2 నెలల్లో ఇవి వీడియోలు చూడకపోతే మీరు సక్సెస్ కారు. వీడెవడండి చెప్పడానికి? అసలు వాళ్ళు సక్సెస్ అయ్యారా ముందు అది చెప్పండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్యానిక్తో, భయంతో, ప్యానిక్ అండ్ ఫియర్తో వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామంది స్టూడెంట్స్, అమ్మో ఆ వీడియోలో ఏముందో, నేను ఇప్పటివరకు ఇన్నేళ్ళ నుంచి చదివిందంతా పనికిరాదేమో అని చెప్పి మరలా వాటికి రీఫ్రెష్గా అంటే మరలా చదవటం మొదలెడుతున్నారు. అలాగే గ్రాండ్ టెస్టుల ఒత్తిడి, టెస్టుల ఒత్తిడి ఒక్కసారిగా ఏకదమ్మును మేమే పడిపోయింది. ఇప్పుడే మీలో ఉన్నటువంటి నిజమైన విజేత లక్షణం బయటకు రావాలి. నిజమైన విజేత లక్షణం ఏంటి? 2 సంవత్సరాల నుంచో సంవత్సరం నుంచో మీరు చదివింది కాకుండా ఈ నెల రోజులో 2 నెలల్లో చదివేది వస్తుందా అని ప్రశ్న వేసుకోండి. అంటే ఈ 2 సంవత్సరాలు మీ ప్రిపరేషన్లో ఆధారమైన పుస్తకాలు, యూట్యూబర్సు, లేకపోతే కోచింగ్ సెంటర్లు లేదా యాప్స్ వృధానా? అంటే మిమ్మల్ని టెంప్ట్ చేయటానికి ఎవరు ఏమైనా చెప్పొచ్చు. విఘ్నతతో వ్యవహరించాల్సింది మీరే, మీరే, ఎవరో కాదు. అందువల్ల కొత్తగా ఏంటబ్బా ఈ రెండు నెలల్లో ఈ వీడియోలు చూడకపోతే విజయం రాదని చెప్పడానికి వాళ్ళెవరు? వాళ్ళు ఏమైనా కొత్త సబ్జెక్ట్ పుట్టించారా? పోనీ సిలబస్ మారిందా? కానే కాదు. కరెంట్ అఫైర్స్ ఏమైనా మారుతాయి, లేదా ఎకనామిక్ సర్వే బడ్జెట్ వచ్చింది, కానీ ఓకే ఎస్ఎన్టీలో కొన్ని మార్పులు ఇలాంటివి ఉన్నాయి, కాదనట్లేదు. కానీ వాళ్ళు చెప్పిన బుక్స్, వాళ్ళు చెప్పిన కంటెంట్ వింటే నాకు ఆశ్చర్యం వేసింది. చరిత్రలో ఈ వీడియోలు చూడకపోతే ఎవడండి వీడు?
ఇదే నేను మాట అడుగుతున్నాను, స్టాటిక్ సబ్జెక్టుల్లో ఏం పొడుస్తారు? అందువల్ల ఇలాంటి వీడియోలకి, యూట్యూబ్లో చేసే అడ్వర్టైజ్మెంట్లకి, అలాగే గ్రూప్స్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్స్ కావచ్చు, వాట్సాప్ గ్రూపుల ద్వారా చేసే అడ్వర్టైజ్మెంట్లకి ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు, ఒక సంవత్సరం క్రితమో 6 నెలల క్రితమో ఇచ్చారు, ధర్మం మీకు తెలియాలి కాబట్టి చెప్పుకుంటారు. ఇప్పుడు చెప్పినా సరే మీరు వినుకోవద్దు. మీ దగ్గర ఉన్న పుస్తకాలనే చదవండి, మీ దగ్గర ఉన్నటువంటి యాప్లోనే ఫాలో అవ్వండి, ఎవరిది కొత్తదొద్దు. ఓకే, కరెంట్ అఫైర్స్ లేదా ఎకనామిక్ సర్వేలో లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీయో లేదా ఇతరత్ర 1-2 టాపిక్స్ మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి. అది ఈ 2 నెలలే కాదు, నెల రోజుల తర్వాత కూడా అదే అప్డేట్ అవ్వాలి. ఇక టెస్టుల విషయానికి వస్తే ఆలోచించుకోండి, this is good time. కానీ ఆ టెస్టుల వల్ల ప్రయోజనం ఎంత, నష్టం ఎంత అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ఇవి తీసుకోకుండా ఆ అడ్వర్టైజ్మెంట్ల ప్రభావానికి గురైపోయి ఒకడేమో యోజన అంటారు, ఒకళ్ళేమో కురుక్షేత్ర అంటారు, ఒకళ్ళేమో రకరకాల దినపత్రికల్లో డైలీ న్యూస్ అనాలిసిస్ అంటారు. ఏమిటి ఇవన్నీ అవసరమా? పోనీ ఏమైనా ఉచితంగా వస్తున్నాయంటే కాదు కదా. వాళ్ళు కష్టపడుతున్నారు, తయారు చేస్తున్నారు, మీరు పే చేస్తారు, అది వేరే విషయం. అది ఒక బిజినెస్ లా, దాన్ని మనం ఏం చేయలేం. కష్టపడేవాడు వాడి ప్రతిఫలం కోరుకుంటాడు, వినియోగదారుడు వీళ్ళ ప్రతిఫలం వీళ్ళు కోరుకుంటారు. నేను దాన్ని డినై చేయట్లేదు. బట్ అదే సందర్భంలో ఏ మందు ఎప్పుడు వేసుకోవాలి అనేది మీకు మీరు నిర్ణయం తీసుకోండి. ఈ 2 నెలల పాటు అయితే మీరు ఇప్పటివరకు ఏం చేశారో అదే చేయండి. Except current affair linked subjects తప్ప మిగతా అన్నీ స్టాటిక్ అన్నీ కూడా గతంలో చదివినవే చదవండి. టెస్టులు బాగా నమ్మకము, విశ్వసనీయత ఉన్న వాళ్ళని ఫాలో అవ్వండి. అలాగే ఎన్ని బిట్స్ ఇస్తున్నారు, ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటివి చూసుకోవాలి. ఇది తెలంగాణ వాళ్ళలో కలుగుతున్న ఒత్తిడి, వాళ్ళకి కలిగిన ఇబ్బందులు, వాళ్ళకి కలుగుతున్న ఇవ్వవలసిన పరిష్కారాలు. ఇక ఆంధ్ర వాళ్ళకి వద్దాం. వాళ్ళకేంటి ఏమి అంటే ఏ ఒత్తిళ్ళు పెరుగుతున్నాయి? ఒకటి, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేశారు, డేట్స్ ఇవ్వటం లేదు. అసలు సెలవు పెట్టి చదవాలా వద్దా, లేదా చదువుతూ ఉంటే నిన్న మొన్న ప్రచారం ఏంటంటే ఈ నోటిఫికేషన్లు క్యాన్సిల్ అయిపోతాయని, కొత్త నోటిఫికేషన్లు వస్తాయని, కాబట్టి ఇప్పట్లో ఎగ్జామ్ జరగదని 2028కే వాయిదా వేశారు వీళ్ళే. ఎవరు? ఈ యూట్యూబర్సు, టెలిగ్రామ్ గ్రూప్స్లో డిబేట్స్లో 2028కి వాయిదా వేశారు ఆల్రెడీ. ఎంత దుర్మార్గం అండి. ఒకవేళ రేపు నవంబర్ డిసెంబర్లు అంటే ఓకే, బోర్డు చైర్మన్ వస్తారు, 15 రోజుల్లో 20 రోజుల్లో వస్తారు. వచ్చిన తర్వాత షెడ్యూల్ ఇవ్వటం పెద్ద ఒకరోజు పని లేదా వారం పని. ఈ లోపల మీరు రకరకాల ఒత్తిళ్ళకి గురైపోయి కాడి పక్కన పడేయటం, అంటే ప్రిపరేషన్స్ లేకుండా చూసుకోవటం, అర్థమైందా? అలాగే ఈ మళ్ళా నిన్న ఎవరో ఎకనామిక్ సర్వే బడ్జెట్కి ఫిబ్రవరి వరకు పోస్ట్పోన్ అయితే కొత్త ఎకనామిక్ సర్వే వస్తుంది, బడ్జెట్ వస్తుంది, ఇదెందుకు అని అన్నారు. ఎగ్జామ్ నవంబరో డిసెంబరో పెడితే అని ఆలోచించుకో. అందువలన ప్రిపరేషన్ అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. అదేదో ఎప్పుడో జరిగిద్దేమో అనే ఆలోచనతో ఇప్పుడు ప్రిపేర్ అవ్వటం అనేది ఆత్మహత్యా సదృశ్యం. అలాగే ఇంకొక మాట చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో సర్వీస్ కమిషన్ ఫార్మేషన్ అవ్వటం, తర్వాత ఇమ్మీడియట్గా డేట్లు ఇవ్వటం అనేది జరిగే అవకాశం స్పష్టంగా ఉంది. అటువంటి నేపథ్యంలో యూట్యూబర్స్, టెలిగ్రామ్ గ్రూప్స్ వీటిట్లో వచ్చే మాటలు చేతలు విని మీకు మీరు పట్టుదలని సడలించుకుంటున్నారనేది నా పర్సనల్ అబ్జర్వేషన్. దాని పర్యవసానం మీ విజయానికి అవరోధం. ఇలా బ్రెయిన్లో అటు ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా అనేక రకాలైన ఆలోచనలతో తలమునకలవుతూ అసలు ప్రిపరేషన్ ఉండాల్సినటువంటి సమయములో ట్రాక్ తప్పుతున్నారు. కాలం మీకోసం ఆగదు, కాలం పరిగెడుతూనే ఉంటుంది. ఆ కాలమనే చక్రంలో కరెక్ట్గా పరిగెత్తేవాడే విజేతలవుతారు. అందువలన మీకు ఎగ్జామ్స్ ఆంధ్ర వాళ్ళకి ఇంకా డేట్లే రాలేదు, వచ్చినాక 6 నెలలు ఉంటాయి, 3 నెలలు ఉంటాయనే ప్రచారాలు మానేయండి. ఇప్పటికే వాళ్ళు మేము సఫిషియంట్ టైం ఇస్తున్నామని 45 రోజుల్లో పెడితే మనకు దిక్కు దివాణం ఎక్కడ దొరికిద్ది అని ఆలోచించండి. అప్పటికప్పుడు ప్రిపేర్ అవుతారా? అలాగే మీరు ఎన్నిసార్లు ప్రిపేర్ అయితే అంతగా మెమరీ బలంగా ఉంటుంది, విశ్లేషణ పెరుగుతుంది, ఇంటర్ప్రిటేషన్ క్వశ్చన్స్ అర్థమవుతాయి. ఇలాంటివి అర్థం చేసుకోవాలి అంటే మిత్రులారా అంత ఈజీ కాదు. ఓకే, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీరు కన్ఫ్యూజన్తోనో స్ట్రెస్తోనో లేదా అనవసరమైన ఆలోచనలతోనో, అన్వాంటెడ్ థాట్స్ అంటాం, ఉన్న సక్సెస్ అవకాశాలను దెబ్బతీసుకోబాకండి. ఇది ఆంధ్ర తెలంగాణ మిత్రులకి నేను చెప్పేది. ఈ మీరు పరీక్ష రాసేవారికి ఎలా ఉండాలంటే, కుండలో పెట్టిన దీపం ఎంత నిశ్చలంగా ఉంటుందో, ఇది నేను చెప్పిన మాట కాదు, వరూధిని ఎప్పుడో ప్రవరుడికి చెప్పింది. ఓకే, కుండలో పెట్టిన దీపం ఎంత నిశ్చలంగా ఉంటుందో అలా ఉన్నప్పుడు అక్కడ బ్రాహ్మాధ్యక్య పదవి అంటది. అలాంటి మీ అధికారాన్ని, మీ ఉద్యోగాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అవటం తప్పు కాదు, కానీ అనవసరమైన యూట్యూబ్ వీడియోసు, బోగస్ ప్రకటనలు ఇలాంటి వాటికి లోను కాకుండా చదివిన ఇన్ఫర్మేషన్ చదువుకుంటూ జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అలాగే విశ్వసనీయతకు పట్టం కట్టండి. దాంతో మీరు చక్కగా మీ మీద నమ్మకం పెంచుకుని ప్రిపేర్ అవ్వండి. ఇదే విధానాన్ని కొనసాగిస్తూ ఎటువంటి డీవియేషన్ లేకుండా చదివిన రోజున మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. All the best. Okay, ఇది రెండు రాష్ట్రాల అభ్యర్థులకి నేను చేస్తున్నటువంటి సూచన. Thank you.